రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మరో మంచి కథతో మీ ముందుకి వచ్చేసానండి. ఈ వారం మీకు వినిపించబోతున్న కథ పర్దా. ఈ కథని సుప్రసిద్ధ కథకులు వేంపల్లె షరీఫ్ గారు రాశారు. ఈ కథ వారి కథా సంపుటి జుమ్మా నుంచి స్వీకరించబడింది. ఈ జుమ్మా అనే కథల సంపుటికి గాను వేంపల్లె షరీఫ్ గారికి Telugu లో కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారము, కన్నడలో కువెంపు భాషా భారతి పురస్కారము వీరు అందుకున్నారు. Telugu సాహిత్యంలో ఒక గొప్ప కథా రచయితగా వీరు పేరు తెచ్చుకున్నారు. కథా రచనల్లో వీరు సుప్రసిద్ధులు. ఇప్పుడు మీకు వినిపించబోతున్న కథ శీర్షిక పర్దా, కలం వేంపల్లె షరీఫ్, స్వరం రోహిణి వంజారి. పర్దా. అది మా ఇల్లు. 3 గదులుంటాయి. మొదటి గది ఓపెన్. దానికి షట్టర్ వేయించాలని అలాగే వదిలేశాడు మా నాయన. రెండో గది తలుపుకు ఓ పరదా ఉంటుంది. అది ఇంతకు ముందు లేదు. మా అక్క పెద్ద మనిషి అయ్యాక వచ్చింది. ఆ తర్వాతే మా ఇంట్లో చాలా మార్పులు వచ్చాయి. మూడో గది వంటగది. మా అక్క తిన్నా తిరిగినా ఏం చేసినా ఈ 2 గదుల్లోనే. మొదటి గదికి తలుపు లేదు కాబట్టి కేవలం రాత్రిపూట మాత్రమే ఆమెకు అందులో ఎంట్రీ. ఇంటికి పరాయి వాళ్ళు ఎవరొచ్చినా మొదటి గదిలో కూర్చోబెట్టి మాట్లాడి పంపించేసేవాడు మా నాయన. వాళ్ళున్నంతసేపు రెండో గది తలుపు వేసి పర్దాను పదే పదే జరిపేవాడు. ఒక్క మా నాయనే కాదు, మా అమ్మ కూడా అంతే. అదే అలవాటు ఆ ఇంట్లో పిల్లాడినైనా నాకు వచ్చేసింది. ఒక్క మా జేజికే అది అలవాటు కాలేదు. ఆ వయసులో కూడా మా జేజిది తిరిగే కాలే. కట్టేసినా ఒక్కచోట ఉండే రకం కాదు. కాయకష్టం చేసిన కాళ్ళవి. అటు ఇటు తిరగకపోతే వాటికేం పాలుపోదు. అలా తిరగడం మా అమ్మకు నచ్చదు. ముసలి వాళ్ళు అయ్యాక అల్లా బిస్మిల్లా అనుకుంటూ ఓ మూల ఉండాలన్నది మా అమ్మ సిద్ధాంతం. ప్రపంచం కొట్టుకుపోయినా సరే కూర్చున్న చోటు నుంచి కదలకూడదు అంటుంది. అందుకు మా జేజీ ససేమిరా అంటుంది. అటో ఇటో వెళుతుంది, లేదా ఆ ఇల్లు ఈ ఇల్లు చుట్టేస్తుంది. కొంచెం పరిచయమైనా చాలు గంటల తరబడి వాళ్ళిళ్లల్లో తిష్టవేస్తుంది. ఇది టౌను, ఇక్కడ ఇలాంటివన్నీ చేయకూడదంటే వినదు. ఇదేం ఊరు కాదా, వీళ్ళేం మనుషులు కారా అని ప్రశ్నిస్తుంది.
మా జేజికి ఒంట్లో వయసుడికింది కానీ నోటికి బిస తగ్గలేదు. కొడుతుందో కొట్టించుకుంటుందో తర్వాత విషయం, కానీ తేడా వస్తే మాత్రం ఎంతటి పోట్లాటకైనా సై అంటుంది. వాళ్ళొకటంటే మా జేజీ 10 అంటుంది, వాళ్ళు 10 అంటే మా జేజీ 100 అంటుంది. ఇక బూతు పురాణాలకైతే కొదవే లేదు. ఆమె మొరటు సామెతలు వదిలితే అవతల ఆడోళ్ళైనా మొగోళ్ళైనా సిగ్గుతో బట్టలుడిపోవాల్సిందే. అందుకే పల్లెలో మా జేజి నోటికి ఎవరూ ఎదురెళ్లరు. అంతటి రౌడీ చరిత్ర ఉన్న మా జేజి ఒక్క మా అమ్మకు మాత్రమే భయపడుతుంది. కొడుతుందో తిడుతుందో అని కాదు, టయానికి ఇంత బువ్వ పెట్టకుండా ఎగ్గొడుతుందని. ఈ వీక్నెస్ ఉంది కాబట్టే మా జేజికి కొన్ని కష్టాలు వచ్చి పడ్డాయి. ఒంట్లో శక్తి ఉన్ననాళ్ళు ఆ వీక్నెస్ కూడా ఉండేది కాదు. మా అమ్మతో గొడవైతే మాటకు మాట దెబ్బకు దెబ్బ తీసి తుర్రుమని బస్ ఎక్కి వెళ్ళిపోయేది. అక్కడ కూలీ నాలీ చేసుకోనైనా బతుకుతుంది కానీ చాన్నాళ్ల వరకు ఇటు తొంగి చూసేది కూడా కాదు. మా నాయన కూడా మా జేజిని పట్టించుకునేవాడు కాదు. ఈ అత్తాకోడళ్ల పోరులో నలిగిపోవడం ఎందుకులే అన్నట్లుండేవాడు. ఏ అమాస పున్నానికో వెళ్ళి బత్తెం పడేసేవాడు. మిగతా రోజుల్లో కాయ కష్టమే మా జేజికి గతి. అయినా జేజికి ఎందుకో ఆ జీవితమే బాగుందనిపిస్తుంది. పేరుకు కొడుకున్నాడు కానీ తన కష్టం సుఖం పట్టించుకోడు. వీడి దగ్గరికొచ్చి తనింట్లో తాను దొంగ తిండి తినాల్సిన కర్మేమిటి? వీడికన్నా పరాయి వాళ్ళ మేలు. వెళ్ళి కూర్చుంటే పెట్టే ఒక పూటైనా నోటికి మనతృప్తిగా ముద్ద అందిస్తారు. పోని వీడి కడుపులో మంచి పిల్లోళ్ళు అయినా పుట్టినారా అంటే ఇద్దరికీ ఇద్దరు, అక్క నేను దొంగలే. అమ్మ బిడ్డలు. ఆయమ్మ ఏమి చెబితే అది వింటారు, ఆయమ్మ ఏదంటే అది అంటారు, ఆయమ్మ దిక్కే మాట్లాడతారు. ఇక తనకు దిక్కెవరు, ఎందుకుండాలి ఇక్కడ? ఇది జేజి మనసులోని మాట. జేజి గత వారమే ఇక్కడికి వచ్చింది. తట్టా బుట్టా సర్దుకుని ఏకంగా ఇక్కడ ఉండిపోవడానికే దిగింది. ఎలాంటి గొడవ లేకుండా కిక్కురు మనకుండా పడి ఉండడానికి వచ్చింది. జేజిలో ఇంత రాజీ ధోరణి అంతకుముందు ఎప్పుడూ చూడలేదు. ఇక సొంతంగా బతికే శక్తి ఆమెకి లేదు. పల్లెలో కూడా చాలామంది జేజిని తిట్టినారంట. ఇప్పుడైనా కొడుకు దగ్గరకు వెళ్ళి మానంగా మట్టంగా బతుకు, ఇక్కడుంటే దిక్కులేని చావు చస్తావు అన్నారంట. గత్యంతరం లేని స్థితిలో ఇక్కడికొచ్చి చిక్కుకుపోయింది జేజి. నేను మోయను, నువ్వు తీయను, నేను తీయను, నువ్వు మోయను, నువ్వు తీయను, పొద్దుగూకులు నాకిదే పనైపోతాండదే. ఇంట్లో గోషా పెట్టిన ఆడపిల్ల ఉండదన్న జ్ఞాపకం కూడా లేకపోతే ఎట్టా? అయినా ఏం పనుంటాది ఇంట్లోకి బయటికి 10 తూర్లు తిరగనీకి గయ్యమనింది అమ్మ గొంతు.
ఏదో ఆలోచనలో ఉన్న మా జేజి ఉలిక్కిపడి వెనక్కి చూసింది. ఎప్పుడొచ్చిందో అమ్మ వెనకాలే వచ్చి గుమ్మానికి పరదా సర్దుతోంది. పాడు పరదా, దేనికి అడ్డే. వచ్చినప్పటి నుంచి లచ్చతూర్లు తిట్టిచ్చింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ ముసలి పానానికి జ్ఞాపకమే ఉండలా మనసులో అనుకోబోయి పైకి అనేసింది జేజీ. అమ్మ మరింత రెచ్చిపోయింది. ఆ జ్ఞాపకం ఉండదు, తినడానికైతే అన్నీ గుర్తుంటాయి. ఇంకా 9 కూడా గాందే నాష్టా అని వచ్చినావే, ఇది కూడా అట్టనే గుర్తుపెట్టుకోవాలా. జేజి కడుపు కాలిపోయింది. తిరిగి ఏదో ఒకటి అనేదే కాని మనసు కుదుట పరుచుకుంది. ఈ పరదా ఒక్కటి గుర్తుంచుకుని వేస్తే పోలా అనుకుందేమో. ఈ మధ్య జేజికి ఆకలి ఎక్కువవుతోంది. ఏవేవో తినాలనిపిస్తోంది. ముసలి మబ్బున ఇలాగే అనిపిస్తుందేమో. అందుకే ఏం పాలుపోక ఉట్టినే ఇంట్లోకి బయటికి తిరుగుతుంది. మనిషిని చూసైనా గుర్తు తెచ్చుకుని ఇంట్లో ఉన్న పై తిండి ఏదైనా చేతిలో పెడతారేమోనని ఆమె ఆశ. తిండికి బదులు తిట్లే కడుపు నింపుతున్నాయి. మెల్లగా వంగి మొగసాల్లో కూర్చుని మళ్ళీ ఓసారి పరదా వైపు చూసింది జేజి. పూల పూల పరదా, దాని మధ్యలో మక్కా బొమ్మ ఉంది. గుమ్మానికి నిండుగా కప్పి ఉంది. జేజికి పల్లెలో ఈ బాధ లేదు. తన రెండంకణాల గుడిసెలో తానే మహారాణి. ఇంట్లోకి బయటికి ఎన్నిసార్లైనా తిరగచ్చు. తన మాటకు ఎవరూ ఎదురు చెప్పరు, తనను ఎవరూ అడ్డుకోరు. ఇక్కడే ఈ పరదాలు అంతరాలు ఒట్టి దాపరికపు మనుషులు. అసలు తమకు ఘోష అనే మాటే తెలియదు. ముట్టైన 4 రోజులు ఆడపిల్లను ఓ మూల కూర్చోబెట్టి 5వ రోజు చేతికి చింతవర్ర ఇచ్చి గొడ్లకాడికి పంపిస్తారు కాపలాకు. గొణుక్కుంది జేజి. జేజికి అక్క ముఖం గుర్తొచ్చినట్టుంది. అందరూ ఆ పిల్లను ఎర్రగా ఉందంటారు. అది ఎరుపు కాదు, తెలుపు. ఎండ గాలి తగలక పాలిపోయిన తెల్లముఖం, ఊదుముఖం. పరదా మీద కోపం అక్క మీదికి మళ్ళీ తిట్టుకుంది జేజి. ఎందుకు పనికొస్తుంది పిల్ల? రేపు పెళ్ళయి ఒక కాన్పు అవుతానే కళ్ళు నేలకేసి చచ్చుబడిపోతుంది. అదే మా కాలంలో అయితేనా ఆ వయసులో చెట్లెక్కేసేవాళ్ళం, చింత చిగురు జోలి నిండా తెచ్చేవాళ్ళం. మగోని మాదిరి గొడ్డలి చేతబట్టి కొండకెళ్తే గొడ్డలి దెబ్బకు కొండ ఓ అని అరసాలా. సాయంత్రానికి కట్టెలన్నీ మోపుగట్టి నెత్తికెత్తుకుని ఊళ్ళోకొస్తే చూసోటోళ్ళు ఓయమ్మ అని నోరెళ్ళబెట్టాల. ఇప్పుడున్నారు ఎందుకు పాడు పిల్లలు, ఘోష అంట ఘోష, నీళ్ల బిందె సరిగా అందుకోలేదు నైసు పాప. జేజీ వదురుకుంటా ఉండగానే నాయన హవాయి చెప్పులు కాళ్లకు కొట్టుకుంటూ యాడ్నించో ఎండబడి ఇంటికొచ్చాడు.
చెప్పులు బయటనే వదిలి పడుకున్న పసిపాప ముఖంపై కప్పిన బట్ట తీసినట్లు మెల్లగా గుమ్మానికున్న పరదా తీసుకుని లోనికెళ్లాడు. అది చెక్కు చెదరలేదు. ఎలా ఉన్న పరదా అలా వచ్చి నిలబడి ఇంట్లోకి తొంగి చూస్తున్న జేజి కళ్లకు అడ్డుపడింది. జేజి కోపం ఈసారి నాయన మీదికి మళ్ళింది. సస్ బిడ్డ వీడు, కట్టుకోవడానికి బట్ట కూడా లేకుండే నా బట్టకి కొంగు పట్టుకుని వెనకాలే తిరిగేటోడు, ఎట్టాంటోడు ఎట్టా మారిపోయినాడు. జేజి గతం తవ్వుకుంటూ నాయన్ని పెంచి పెద్ద చేయడానికి పడ్డ కష్టాలు గుర్తుకు తెచ్చుకుంది. మా అబ్బకి రెండో పెళ్ళాం మా జేజి. ఆ కాలంలో మొగుడికి ఆడోళ్ళు చచ్చేంతగా భయపడేటోళ్ళు. మా జేజి కూడా అబ్బ దెబ్బకి వాళ్ళ అబ్బను గుర్తు తెచ్చుకునేదంట. మే నన్నేబో అంటే వణకతా వచ్చి నిలబడుకునేదట. మొగుడు అంటే ఏంటో కూడా తెలియని వయసులో రెండో పెళ్ళోడికి ఇచ్చి చేశారు జేజిని. పుట్టింటి పేదరికాన్ని తిట్టుకుంటూ ఉండేది జేజి. ఆ తాగుబోతు ఎదవికి ఆ రోగిష్టికి ఇచ్చి చేసినారు. పిల్లోడు పురిట్లో ఉండగానే నేలకూలి చచ్చిపోయా పాడు మనిషి, అప్పుడునుంచి ఒకటే కష్టాలు అని బాధపడేది. ఉండుండి ముఖానికి ఏదో ఈగ కొట్టింది. ఓసి దీని దుంపదెగా ఇట్టా కొడతాంది ముఖానికి గొణుక్కుంటూ రెండు చేతుల్ని ముఖం మీద టప్పుమనిపించింది. ఆ చప్పుడుకు ఈగ ఎటో పారిపోయింది. వసారాల్లోనే కూసోనుండగాని చూసి చూడనట్టు పోతాండాడు. కనీసం ఏమ్మా నాష్టా తిన్నావా అని కూడా అడగలేదు. మధ్యలో పోయే నా కొడుకు మళ్ళీ నాయన మీద తిట్లు లంకించుకుంది. ఆడముండని, మొగుడు లేని ఆడదాన్ని నేను భయపడలే ఈయన్ని పెంచడానికి, ఈడు భయపడతాండాడు. ఇంతింత మీటాలు పెట్టుకొని ఇంత మొగోని మాదిరి ఎదిగిన పిల్లకు పెళ్లి చేయడానికి వణకతండాడు కొజ్జా నా కొడుకు. పిల్లదాన్ని ఎందుకురా గోష పెట్టినావని ఆ మధ్య ఒకసారి జేజి మా నాయన్ని అడిగింది. యాన్నించి తెస్తావు లచ్చలు, లచ్చలతో పని, గోషాలు లేకుండా తిప్పితే మనతో అయితదా, అసలు తట్టుకుంటామా? పిల్లదానికి పెళ్లి చేయడం అంటే మాటలు అనుకుంటున్నావా? ఇంట్లో కూర్చోబెట్టి నాలుగు ఉర్దు ముక్కలు చెప్పిస్తే ఎవరో ఒకరు వాళ్లే చేసుకపోతారు. లెక్క దండిగా ఇయ్యకుంటే పాయా, పిల్లదాన్ని పరువుగానైనా పెంచిండారు కదా అనుకుంటారు అన్నాడు మా నాయన. జేజికి నాయన ఉద్దేశం అర్థమైంది. కట్నానికి భయపడి పిల్లదాన్ని గోషా పెట్టి వీధిలో పెద్ద పరువుగల్లోడు అనిపించుకుంటుంటాడని. ఒక్క పిల్లదాన్ని గోషా పెట్టడంలో ఉన్న శ్రద్ధ మరేమిటికీ ఉండదు. కన్న తల్లిని ఎలా చూసుకోవాలా, ఎంత మర్యాదగా మాట్లాడాలా అనేది తెలియదు నా బట్టకు. యాడా అక్కరకురాని పట్టింపులు ఒక్క పిల్లదాన్ని గోషా పెట్టడం దగ్గరనే అక్కరికొచ్చినాయి ఈయనకి. ఈగ యాణించో వచ్చి మళ్ళా ముఖాన్ని గుట్టింది.
ఏదో చెరుపు జరుగుతోందని భయపడింది జేజీ. దీని నోట్లో మట్టి గొట్ట, ఏమిటికిది, దీనికి ఇంత భయం లేదు అంటూ చేయి చాచి గాల్లో ఎగురుతున్న ఈగను గట్టిగా పట్టుకుంది. నలిపి ఇంటి ముందుకు విసిరింది. ఈగ కళ్ళు తేలేసి వెల్లికిలా పడిపోయింది. జేజీ అక్కడి నుంచి లేచి మెల్లగా ధర్మాసుపత్రి దావ పట్టింది. గుండెల్లో నొప్పిగా ఉండాదని ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పిందో నాయనతో. ఒకటికి రెండు సార్లు మాత్రలు తెచ్చిచ్చినాడు నాయన. ఆ తర్వాత పట్టించుకోలేదు. జేజీ ఏం పాలుపోక ధర్మాసుపత్రిలోకైనా వెళ్దామనుకుని లేచి నిలబడింది. జేజీ దుప్పటి కప్పుకోదు. భుజం మీద ఓ తెల్లటి పాత గుడ్డను టవల్లా వేసుకుని నడుస్తుంది. పల్లెల్లో కూడా జేజీ అంతే. ఆ దుప్పటి గుడ్డను తీసుకుందామని మెల్లగా పరదా జరిపి ఇంట్లోకి వెళ్ళబోయింది. మళ్ళా దుప్పటి బయటే గూట్లో ఉన్న సంగతి గుర్తొచ్చి ఆగిపోయింది. పరదా వేయకుండానే తిరుగుతోందనే కోపంతో అమ్మనే జేజీకి సంబంధించిన వస్తువులన్నింటినీ బయటనే పడేసింది. తనపై కోడలికున్న నిర్లక్ష్యాన్ని తిట్టుకుంటూనే జేజీ మెల్లగా దుప్పటిని అందుకుంది. చంకలో పెట్టుకుని అరుగు మెట్లు దిగి రోడ్డు మీదికి నడిచింది. ఆ పొద్దు ఎందుకో దుప్పటిని కనీసం భుజం మీద కూడా వేసుకోబుద్ధి కానట్టుంది. ముసల్దాన్ని ఎట్ట తిరిగితే ఏముండదులే అనుకుందో ఏమో. అరిగి నవారు విరిగిన చెప్పులకు పిన్నీసు తగిలించుకుంది. గుండెల్లో నొప్పి ఆ పొద్దు ఇంకొంచెం ఎక్కువగా అనిపించిందో ఏమో వంగిపోయి ముక్కుతా మూలుగుతా ఆసుపత్రికి పోయింది. జేజీ పోవడం వీధిలో చక్కప నాయప్ప చూసినాడు. వాళ్ళ చుట్టాల అబ్బాయికి మా అక్కను అడుగుతున్నారు. ఆ యప్పకు మా ఇంటి గురించి బాగా తెలుసు. నిన్న సంబంధం మాట్లాడుకుందామని ఇంటికొచ్చినప్పుడు మా జేజీని కూడా చూసినాడు. ఇప్పుడు మా జేజీ ఇలా ఆసుపత్రికి వెళ్తూ ఆ యప్ప కంటపడింది. ఆ యప్ప ఊరికే వండుకోకుండా ఏమ్మా యాడికే పోతుండావా అంటూ పలకరించినాడు. జేజీ ఆగి గుర్తుపట్టి దారిలోనే మాటలు పెట్టుకుంది. ధర్మాసుపత్రికి పోతండా కొడుకా, కొడుకు చూపించకుంటే చూపించకపాయా, ధర్మాసుపత్రికైనా పోతే సూదేస్తారు కదా అని పోతాండా అంది. చక్కపనాయప్ప ఏమనుకున్నాడో ఏమో, ఆసుపత్రికి ఎందుకు ఏమిటికి అని కూడా అడగల. నేరుగా ఇంటికొచ్చి అమ్మకు నాయనకు ఆవేశంగా ఏదో చెప్పినాడు. నాయన ఉడికిపోయినాడు. అమ్మ భగభగ మండిపోతోంది. కొంచెం సేపటికి జేజీ మళ్ళీ అలాగే దుప్పటిని చంకలో పెట్టుకుని ఇంటికి వచ్చింది. జేజీని చూస్తూనే నాయన రగిలిపోయినాడు. ఏమా యాడికి పోయినావే కొడుకు అడుగుతాడేమో, తనకొచ్చిన రోగం గురించి చెపుదాములే అని ఆశపడిన జేజికి నిరాశే ఎదురైంది. వచ్చి రంగానే జేజి మీదికి లేచుకున్నాడు నాయన.
అడుక్కునేదాని మాదిరి రోడ్డు మీదికి అట్టా సావకపోతే పిల్లదానికి పెండ్లయ్యేదాకైనా దుప్పటి నిండుగా కప్పుకొని సావచ్చు గదా అన్నాడు. జేజీకి నోటమాట రాలేదు. ఏం చెప్పాలో తెలీలా. ఒంట్లో శక్తినంతా కూడగట్టుకుంది. వచ్చినప్పటి నుంచి కూడబెట్టుకున్న అక్కసునంతా వెళ్ళగక్కింది. పెళ్లి కూతుర్ని చేస్తాండాది నన్నా నీ కూతుర్నిరా నా కొడక, నా వెంటబడినావు. ఇప్పటికే ఒళ్ళంతా పులిసిపోయి సచ్చాన్రా. డాక్టరు ఇంతింత సూదులు వేసి ఇన్నిన్ని మాత్రలు రాసిచ్చినారు. ఏం చేయాలరా దేవుడా అని నేను ఉంటే నీ పోటుకేమిట్రా నాకు? ఓరోరే బాగైపోయింది ఈడొచ్చి. మనిషిని తల్లాడనియ్యరు, మాట్లాడనియ్యరు, ఇంకేమిటికిరా మీరు బతుకుతాండేది? ఇప్పుడిప్పుడే సొళ్ళొచ్చిన పిల్లదాన్నయి దుప్పటి కప్పుకుని తిరుగుదునా చెప్తా అంటే రొంతన్న సిగ్గుండాలా? ఎవరైనా ఇంటే మూచ్చారు నా కొడక ముఖం మీద థూ అని అంటూ నిజంగానే ఊసింది నాయన మీద ఉగ్రోషం ఆపుకోలేక జేజి. నాయన మరింతగా కాలిపోయినాడు. కూచున్నోడు గబాల్న లేసి కసితీరా పిడికిలి బిగించి జేజీని వంగబెట్టి ఒక గుద్దు గుద్దబోయేంతలో వాయమ్మో చంపేసినాడే ముసలిదాన్ని అంటూ జేజీ వలవలా ఏడ్చేసరికి వదిలేసినాడు. వదిలేసినా కూడా జేజీ అరుపులు ఆగలే. అగిత్యాందాల్న ఎందుకు అట్టా అరుస్తుండావే, నిన్నెవరైనా పొడిసినారా, నోరుమొయ్ గట్టిగా కేకపెట్టినాడు నాయన. అయినా జేజీ ఊరుకోలేదు. పైగా పొడుచావు, పొడవనిచ్చే మనిషివి అంటూ ఎత్తి పొడిచింది. ఇంకా నాయన ఆవేశాన్ని ఆపడం ఎవరి తరం కాలేదు. పళ్ళు పటపటా కొరుకుతూ మీది మీదికి ఉరుకురికి వెళ్ళాడు. ఇంకాసేపు అక్కడుంటే ముసలిదాన్ని చంపేస్తాడేమో అనుకున్నాం. ఇంతలో టకటక పంచ ఎగ్గట్టి వీధిలోకొచ్చి నిలబడుకున్నాడు నాయన. చెప్పులేసుకుని అడ్డరోడ్డు వైపు వెళ్తా, ఒరే సిన్నోడా, ఇంకోసారి ముసిల్ది దుప్పటి లేకుండా బయటికెళ్తే చెప్పరా, చెప్తా దీని సంగతి అంటూ వార్నింగ్ ఇచ్చినాడు. జేజీ వణికిపోయింది. ఇదేం కర్మరా దేవుడా అంటూ ఏడ్చింది. వీడి చిన్నప్పుడు ఊళ్ళో కొట్టాలు కాలిపోతే నా బిడ్డ పచ్చుండాడని ఇల్లు తిరిగి అడుక్కున్నా. అప్పుడు ఘోష పరద అనుకోనుంటే ఈ నా కొడుకు ఇంతోడు అయ్యోటోడా అంటూ శోకాలు పెట్టింది. మళ్ళా నాలుగిల్లు అడుక్కున్నా పర్వాలా, నేనీడ ఉండను, ఉండలేను, వెళ్ళిపోతా అంటూ సర్దుకోవడం మొదలుపెట్టింది. నేను గుమ్మానికున్న పరదాను సర్ది పట్టుకుని నీళ్లు నిండిన కళ్ళతో జేజువైపే చూస్తుండిపోయాను నిస్సహాయంగా. ధన్యవాదాలు. మీరింతవరకు వేంపల్లె షరీఫ్ గారు రాసిన పర్దా అనే కథని విన్నారు కదా. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలపండి. మరిన్ని మంచి కథల కోసం రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.